హాయ్ ఎవరివన్, నేనైతే ఇప్పుడు మీకు ఒక మంచి రెసిపీ ఒకటి చూపిస్తానండి. అదేంటో కాదు, నెల్లూరు చేపల పులుసు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా చూపిస్తాను. అయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఎంతమందికి నెల్లూరు చేపల పులుసు తెలుసు? అస్సలు కట్టెల పొయ్యి ముందా నెల్లూరు చేపల పులుసు చేసుకొని తింటుంటే ఆహా అనాల్సిందే అండి. దాంట్లోకి పోపు అయితే యాడ్ చేసేసి ఆయిల్ పెట్టేసాను. ఫస్ట్ మట్టి కుండ అయితే పెట్టేసుకున్నాను. టమోటాలు, ఆనియన్స్, మామిడికాయ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటో కాదండి, మామిడికాయ. మామిడికాయ అనేది చాలా టేస్ట్ని ఇస్తుంది చేపల పులుసుకి. అస్సలు ఒక్కసారి ట్రై చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. చేపల పులుసు మామూలుగా చెప్పాలంటే ఈరోజు చేసుకొని మరుసటి రోజు తింటే దాని టేస్టే వేరండి. మనం ఆనియన్స్ వేయంగానే దాంట్లో కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసేయాలి. ఉప్పు వేసుకొని ఎర్రగడ్డలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్కి వచ్చేదాకా ఫ్రై చేయాలండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మీకు చేపల పులుసు ఎన్ని డేస్ నిలవ ఉంటుందో తెలుసా? 3 డేస్ కంపల్సరీ నిలవ ఉంటుంది. అది కూడా పక్కా కొలతలతో నీట్గా చేస్తే చేపల పులుసు అనేది 3 డేస్ పక్కా ఉంటుందండి. నేనే చెప్తున్నాను. ఎందుకంటే మేము ప్రతిసారి సండే చేసామంటే మండే, సోమవారం, మంగళవారం కూడా మాకు ఉంటుంది. అంత టేస్ట్గా కూడా ఉంటుంది. చేపల పులుసు అనేది నెక్స్ట్ డేకే బాగుంటుందండి, చేసుకున్న రోజు కన్నా కూడా. కావాలంటే ఎవరినైనా అడిగి చూడండి. ఇలా బ్రౌన్కి వచ్చేసిన తర్వాత ఇందులోనే టమోటాస్ కూడా వేసేసి టమోటాలు కూడా బాగా మగ్గిపోవాలి. టమోటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత, అంటే మగ్గేదాకా బాగా మిక్స్ చేసేసుకోండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ దాకా అనేది వస్తుందండి. ఈ విధంగా మనకి టమోటాలు కూడా మగ్గిపోయాయి. ఇలా మగ్గిపోయిన దాంట్లో కారం అండి, మెయిన్ కారం అయితే 5 టేబుల్ స్పూన్ దాకా పడుతుంది. మనం ఎన్ని చేపలు అయితే తీసుకున్నామో అంత క్వాంటిటీ పడుతుంది. పసుపు వన్ స్పూన్ పసుపు అయితే వేసేసుకోవాలి. 1 స్పూన్ పసుపు వేసుకున్నాక ఒక 5 స్పూన్స్ కారం అయితే కంపల్సరీ ఎక్కువే పడుతుంది. ఎందుకంటే ఇందులో మనం చింతపండు పులుసు ప్లస్ మామిడికాయ వేస్తాం కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి. స్పైసీగా ఉండాలి కొంచెం. ఇలా కారం కూడా వేసి బాగా కలిపేయాలి. కలిపేసి మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా పైకి వచ్చేస్తే మనకి ఎంతో చక్కగా మసాలా అనేది కుక్ అయిపోయినట్టు. ఇందులో ఏ మసాలా ఉండదండి. ఇందులో ఒకే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది, అది నేను చూపిస్తాను. ఆ ఇంగ్రీడియంట్ ఏందో కూడా మీకు లాస్ట్లో రివీల్ చేస్తాను. ఎందుకంటే ఈ చేపల పులుసు టేస్ట్ అనేది అట్లాగే ఉంటుంది. ఒక 100 గ్రాముల చింతపండు తీసుకొని కలిపి దాని రసం అనేది పక్కన పెట్టేసుకున్నానండి. దానికి అడుగున కొంచెం పిప్పి అనేది వస్తుంది చూడండి. ఇలా ఈ పిప్పి వచ్చినప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసేసుకున్నాం. ఇలా మిక్స్ చేసేసుకున్నాక అందులో కొంచెం 2 are 3 table 1 లేదా 2-3 గ్లాసులు వాటర్ అనేది వేసుకోవాలి. వేసేసిన తర్వాత మనం మూత పెట్టేసుకొని బాగా కుక్ ఇంకా ఈ పులుసు అనేది తెల్లాలి. మీకు నేను చేపలు చూపిస్తున్నానండి. చేపలు కూడా బాగా కడిగేసుకొని ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. తల అయితే చాలా వరకు తలని సపరేట్గా 2 ముక్కలు కొట్టేస్తారు. అట్ట కొట్టకుండా తల తలగానే కొట్టిస్తేనే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. చేపకి లోపల బ్లాక్గా ఉంటుందండి, అది కూడా మొత్తం తీసేసి నీట్గా చేప అనేది కడుక్కోవాలి. మనకి ఇక్కడ పులుసు అనేది కూడా బాగా తెల్లిపోయింది. ఇలా పులుసు తెల్లిన తర్వాతే 1 బై 1 చేప అనేది వేసుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ చేప వేస్తూ తిప్పుకోవాలండి. ఎందుకంటే అవన్నీ ఒకే చోట కుప్పుగా ఉండకుండా కొంచెం ప్లేస్ అనేది కూడా వస్తుంది. ఇలా చేపలన్నీ వేసుకున్న తర్వాత మనం మామిడికాయ ఉంది కదండి, మామిడికాయ కూడా వేసుకోవాలి. నేను తిప్పకుండా మీకు గెరిటతో చూపిస్తున్నాను. మామూలుగా అయితే అది పట్టుకొని మనం మట్టి పాత్ర పట్టుకొని తిప్పాలండి, మూకుడి పట్టుకొని. ఇందులో మామిడికాయ కూడా వేసేసి అప్పుడు మూత పెట్టేయండి. బాగా ఉడికిపోతుంది. మామిడికాయ కూడా చిదురవ్వలేదు, చాలా అంటే చాలా బాగానే వచ్చింది. మీకు ఎంతవరకు ఈ వీడియో నచ్చిందో చెప్పండి. నెల్లూరు చేపల పులుసు అంటే ఎంతమందికి ఫేమస్ కదా. మేము ఎక్కువ నెల్లూరు వచ్చినప్పుడు చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ మేము వచ్చామని చెప్పి చేపలే చేసేవాళ్ళండి. ఇలా మనకి చేపలు అనేది చాలా టేస్ట్ ఉంటుంది. అప్పుడు తినేది రాదు, ఇప్పుడు బాగా తింటున్నాము. ఇలా ఇందులోకి ఒక పౌడర్ అనేది చెప్తానన్నాను కదా, ఆ పౌడర్ ఏంటో కాదండి, ఆవాలు, ధనియాలు, మెంతులు ఇవి ఫ్రై చేసేసుకొని పౌడర్ పట్టేసుకోవడమేనండి. ఈ పౌడర్ ఏ పులుసులోకైనా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతకుమించి ఇందులో ఒక్కటి కూడా మీకంటూ చాలా చాలా చోట్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అంట అవి ఇవి వేస్తారా, ఏమి వేయకుండా ఈ పౌడర్ ఒక్కటి వేసి బాగా కలిపి మూత పెట్టేయండి. అస్సలు ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ టేస్ట్ చేయాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది. ఇంక ఇలా మొత్తం కుక్ అయిపోయిన తర్వాత అందులో లాస్ట్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసేసుకోండి. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఈ పౌడర్ వేసినాక ఒక 5 నిమిషాలు కంపల్సరీగా చేపల పులుసు అనేది ఉడకనివ్వాలి.
మొత్తం బాగా ఉడికిన తర్వాత మళ్ళీ అందులో సపరేట్గా కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో కారం కూడా చూసుకోండి. కారం మీకు సరిపోతే సరిపోయినట్టు, లేదు అనుకుంటే ఇంకొంచెం కారం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇప్పుడు నేను ఏ విధంగా తిప్పుతున్నానో సేమ్ అదే ప్రాసెస్లో మనం అది మొత్తం తిప్పుతూనే చేసుకోవాలి. ఇలా మొత్తం తిప్పేసి మూత పెట్టేయాలి. అందులో వాటర్ అనేది ఇంకిపోయి చిక్కగా వచ్చేయాలండి చేపల పులుసు అనేది. చూడండి ఎంత చిక్కగా చేపల పులుసు అయితే ఆయిల్ ఎంత పైకి తేలిందో, ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching.